హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to Recipe Box Telugu channel. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. రాగి దోశను క్రిస్పీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రాగుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. కాల్షియం మన బోన్స్కి చాలా అవసరం అండి. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా ఒక గ్లాసు మినపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు అయిన తర్వాత ఈ పప్పును మనం గ్రైండర్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మినపప్పును తీసుకున్నారో అదే గ్లాస్తో మూడు గ్లాసులు రాగి పిండిని తీసుకోవాలండి. దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఈ బ్యాటర్ని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాని మీద మనం మూత పెట్టేసుకుని నైట్ అంతా అలాగే ఉంచేసేయాలండి. దీనివల్ల పిండి అనేది బాగా పులుస్తుంది. మార్నింగ్ లెగిసి చూసేసరికి పిండి అనేది చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు దీనిలో మనకి కావలసినంత వాటర్ని వేసుకుని రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. నార్మల్ dosa బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఈ రాగి dosa బ్యాటర్ను కూడా మనం రెడీ చేసుకోవాలి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పాన్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ రాగి దోశను వేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందో dosa అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఎర్రగా కాల్చుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవడం వల్ల dosa అనేది టేస్ట్గా ఉండడమే కాకుండా మనం రెండు దోశలు తినే బదులు ఒక్క dosa తింటేనే మనకి కడుపు అనేది నిండిపోద్దండి. ఎర్రగా కాలిన తర్వాత మనము ఈ dosa అనేది తీసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. మరి నేను చెప్పిన ఈ కొలతల ప్రకారం మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ఈ ragi dosa రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.